హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి liva బ్రాండెడ్లో డైలీ వేర్ టాప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. సో full vedio వచ్చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను చూడండి. సో ఇక్కడ కలెక్షన్ కనిపిస్తుంది కదా, స్మాల్ టు XXL వరకు ఉన్నాయండి. మంచి పాకెట్ కుర్తీస్ అనమాట. అది కూడా liva brand kurtis, just 200 rupees పడుతుంది కాస్ట్. సైడ్ కట్ టాప్స్ అండి, ఎంత క్వాలిటీ ఉన్నాయో బ్రాండెడ్ టాప్స్ అనమాట. సో 3/4 హ్యాండ్స్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వచ్చేసి, సో మనకి ఇలా బ్రాండ్ టాప్స్ వచ్చేసి జస్ట్ 200 రూపీస్కే వస్తున్నాయండి. ఈ వీడియో లింక్ కింద కూడా మీకు full vedio link అయితే ఇచ్చాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. సో ఎనీ కుర్తీ 200 రూపీస్ అండి. స్మాల్ టు XXL A size అయినా తీసుకోండి. విత్ పాకెట్స్ కూడా వస్తాయి. అది కూడా liva brand కుర్తీస్ అండి. సో liva brand కుర్తీస్ 200 రూపాయల కంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. సో ఎవరు మిస్ కాకండి. కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇంట్లో యూస్ చేసుకోవడానికి, సో ఆఫీస్ వేర్కి యూస్ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. స్మూత్ కూడా, ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ కాకండి. ఈ వీడియో లింక్ కింద full vedio ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848కి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఎనీ కుర్తీ 200 రూపీస్ మాత్రమే అండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి 50 రూపీస్. సో మీరు 5 డ్రెస్ల వరకు తీసుకోవచ్చు, అంటే 5 టాప్స్ వరకు తీసుకోవచ్చు, 50 రూపీసే ఉంటుంది. ఇండియా మొత్తం కూడా ఇవే షిప్పింగ్ ఛార్జెస్ అండి. సో ఎనీ డ్రెస్ 200 రూపీస్ మాత్రమే. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే అద్దరిపోయండి. బ్రాండెడ్ టాప్స్ ఇవి వచ్చేసి క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. Small to XXL size available ఉన్నాయి. సో ఇలా ఉంటాయన్నమాట టాప్స్ వచ్చేసి. full vedio కావాలి అనుకుంటే మన వీడియో లింక్ కింద ఉంది. సో కొత్త కొత్త కస్టమర్స్ ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియోస్ వాచ్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయండి. Thanks for watching అండి.